సత్యసాయి జిల్లా తలుపుల మండలం రాజనాలపల్లి గ్రామానికి చెందిన టీడీపీ కార్యకర్త నవీన్ 2 వారాల క్రితం ఆత్మహత్య చేసుకుని మృతి చెందిన విషయం తెలిసిందే. కుటుంబ పెద్ద దిక్కును ఒక్కగానొక్క కొడుకును భర్తను కోల్పోయి బాధపడుతుండటంతో వారికి ఇంటికి వెళ్లి పరామర్శించి ఎల్లప్పుడూ కుటుంబానికి అండగా ఉంటానని, నవీన్ భార్యకి ఉద్యోగం కల్పిస్తామని వారి కుటుంబానికి 5 లక్షల రూపాయల ఆర్థిక సహాయం అందజేశారు. కదిరి శాసనసభ్యులు కందికుంట వెంకటప్రసాద్ తమ కుటుంబాన్ని ఆదుకున్న ఎమ్మెల్యేకి నవీన్ కుటుంబం కృతజ్ఞతలు తెలిపారు.
అని అడ్డుకుంటున్నావు ఈడ. ఏం చదివినావమ్మా నువ్వు? 10వ తరగతి ఇంటర్ అయిపోయా.
ఇంటర్ అయిపోయింది.
ఇప్పుడు ఇది గంగాధర్, ఈ బాబా వాళ్ళ మామ వాళ్ళ దగ్గర ఏమైనా డబ్బులు తీసుకున్నాడా ముందు? ఇప్పుడు కాదు, జరిగినప్పుడు కాదు, ఇంతకుముందు ఏమన్నా అప్పు తీసుకున్నాడా?
ఏం లేవు సార్, ఏం లేవు.
మరి ఎందుకు జరుగుతుంది ప్రచారం? అది ఈయన అప్పు చేసినాడు మీ
అప్పు అయితే ఏం లేదు సార్.
అప్పుకు దానికి సంబంధం లేదు సార్.
సంబంధం లేదు.
అడుగుతాను, ఉండు.
కొంచెంసేపు మాట్లాడి, నేనే మంచి చేసేవాడిని, చెడ్డ చేసేవాడిని కాదు. నిజాయితీకి చెప్పు, ఏదైనా ఉంటే కూడా నిజాయితీ
ఉండు, నేను కాదన్నా, నిన్నేం చూడొద్దు అనలా.
వచ్చిందా? ఆయన అది పట్టదా? ఎందుకు పట్టదండి అది? ఇదే నేను విచిత్రంగా చెప్తా ఉన్నా నిజంగా. దీన్ని ముట్టుకోవద్దమ్మా, వాని పిల్లోని పెట్టుకో. నీకేం కష్టం వచ్చినా నన్ను అడుగు. ఇంకా మీ మామ ఏదన్నా వాళ్ళు ఉంటే కూడా చెప్పు నాకు.
ఇంతకు ముందు లావాదేవీలు ఉంటాయి కదా, తీస్తుంటారు.
ఆయమ్మ కన్నా
అది వేరే, అది వేరే, అది వేరే,
మీ ఊర్లో కూడా అందరు తీసుకోండి.
అది మామూలు.